హలో, గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది జగన్మోహన్ రెడ్డి గారు అలా పార్టీని పట్టించుకుంటున్నారా లేదా అన్నది మెయిన్ క్వశ్చన్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వెళ్ళిపోవడం అది కామన్. కానీ ఎమ్మెల్యే రేంజ్ ఉన్న వ్యక్తులు కూడా వెళ్ళిపోతున్నారు. అంటే మద్దాలి గిరి గారు కానీ, కిలారి రోశయ్య గారు కానీ, ధర్మాన ప్రసాదరావు గారు కానీ వీళ్ళంతా శాశ్వతంగా పోటీ చెయ్యం అంటున్నారు. అలాగే మద్దాలగిరి గారు ఆల్రెడీ టీడీపీకి మెసేజ్ పెట్టారు. కానీ వాళ్ళ పార్టీ ఏది అధికారంలో ఉంటే వాళ్ళు వచ్చే వాళ్ళని టీడీపీ తీసుకోరు అన్నదే మెసేజ్ పాస్ చేశారు. అలాగే ఈవేళ ఇంతమంది వెళ్ళిపోతున్నా సరే పట్టించుకోవట్లేదు. దీని గురించి ఏమంటున్నారంటే, మనం ఆగితే మాత్రం ఆగు ఆపితే మాత్రం ఆగుతారా అంటున్నారు. కనీసం ఆగట ఆపడానికన్నా ట్రై చేయాలి. ఏంటంటే రేపన్న రోజున ఎక్కడన్నా సరే క్యాడరు ఉండాలి, పార్టీ బలంగా ఉండాలి అంటే ఎంతోకొంత ఆపడానికి ట్రై చేయాలి. అలాగే ఈస్ట్ వెస్ట్లో అయితే అలా వైఎస్ఆర్ జెండా కనపట్టలేదంట. అంటే ఆ పార్టీ మొత్తం కనుమరుగయ్యే స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఓకే, ఓడిపోయాం కరెక్టే, అలా అని మనం జనాల్లో ఉండట్లేదు, ఎక్కువ బెంగళూరు తాడేపల్లిలోనే ఉంటున్నాం. అలాగే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్లు, అలాగే ఎంపీపీలు వీళ్ళంతా వెళ్ళిపోతున్నారు. దానికి గల కారణం పార్టీని పట్టించుకోవట్లేదన్న భావనలో కార్యకర్తలు ఉన్నారు. ఎందుకంటే పార్టీని పట్టించుకునే భావనలో ఉంటే ఈ పరిస్థితి అది పార్టీ పట్టించుకోవట్లేదు అన్న భావనలో ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈవేళ కిలారి రోశయ్య గారు కానీ, ఎంవివి సత్యనారాయణ గారు అన్నారు, ఏమన్నారు? jagan పాలన చీకటి రోజులు అన్నారు. జాఫర్ గారి ఇంటర్వ్యూలో jagan పాలన చీకటి రోజులు అన్నారు. అంటే ఈవేళ ఎమ్మెల్యేలను మీరు పట్టించుకోలేదు కాబట్టి ఈవేళ ఆ ఎమ్మెల్యేలు అందరూ ఓడిపోయారు ఓడిపోయారు. అప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఎలక్షన్ ముందు అన్న ఏమన్నారు? ఎమ్మెల్యే టికెట్ వైఎస్ఆర్సీపీ నుంచి రాకపోతే వాళ్ళకి డబ్బులు మిగిలి మిగిలిపోయినట్టు అని చెప్పారు. అలాంటి రానోళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదే మద్దాలగిరి గారు కానీ ఇలాంటి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే టికెట్ రాలేదు, హ్యాపీగా ముప్పై నలభై కోట్లు మిగిలిపోయినాయి. అదే టికెట్ వస్తే కంపల్సరీ ఖర్చు పెట్టాలి. ఇవాళ అప్పులు చేసి ఖర్చు పెట్టిన వ్యక్తులు ఉన్నారు ఈవెన్ కృష్ణా జిల్లాలో కానీ, వాళ్ళంతా ఏం చేయాలో తెలియని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. అంటే ఈవేళ వ్యవస్థలో ఎలా ఉన్నాయంటే పార్టీ ఉన్నప్పుడు ఈ వ్యవస్థలన్నీ కూడా పార్టీకి అనుకూలంగా పనిచేస్తాయి, పార్టీ లేనప్పుడు వ్యవస్థలు కూడా పార్టీ. అలాగే ఐపీఎస్ఎల్ని ఐఏఎస్ని ప్రవీణ్ కుమార్ గారు కూడా ఈవేళ యూటర్న్ తీసుకుందాం అనుకుంటున్నారు. అలాగే ఈవేళ అధికారులు కూడా ఏ పార్టీకి ఆ పార్టీకి కొమ్ము కాస్తున్నారు. అలాగే ఈవేళ జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ వెళ్ళిపోవడం, వాళ్ళని ఉండమని చెప్పండి. ఎందుకంటే జెడ్పీటీసీలు ఎంపీటీసీలు బలం ఇవాళ మండల పరిషత్తులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇవాళ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ అమ్మగారు జడ్పీ చైర్మన్ ప్రకాశానికి, అలాగే విపత్తి వేణుగోపాల్ గారు ఈస్ట్ గోదావరి జడ్పీ చైర్మన్. ఇలాంటి వాళ్ళు అందరూ కూడా మండలంలో గట్టిగా మాట్లాడాలి జిల్లా పరిషత్తుల్లో అంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు అండాదండ ఉండాలి. ఇవాళ జడ్పీటీసీలు కూడా వెళ్ళిపోయే ఆలోచనలో ఉన్నారు. ఈవెన్ చాలామంది జడ్పీటీసీలు టీడీపీకి, జనసేనకి, అలాగే బీజేపీకి వెళ్ళే ఆలోచనలో ఉన్నారు. అలా అయితే ఈ ట్రిప్పు జడ్పీ చైర్మన్ కూడా వైఎస్ఆర్సీపీ కోల్పోతుంది. ఇవన్నీ జరగకుండా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆపడానికి ట్రై చేయాలి, కనీసం మాట్లాడాలి జడ్పీటీసీలతో కానీ ఎంపీటీసీలతో కానీ. jagan గారు మాట్లాడకపోయినా అక్కడ ఉన్న మంత్రో లేకపోతే అక్కడ ఉన్న ఎమ్మెల్యే చేతన్నా దగ్గరుండి చేయించండి అయ్యా అని మాట్లాడాలి. కానీ అలా కూడా చేయట్లేదు ఆయన.